To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపని కత్తితో రౌడీ పొడి చేసి పారిపోతాడు. ఇక కార్తీక్ అప్పుడే దీపని చూస్తాడు. ఇక రక్త పడుగులో ఉన్న దీపని చూసి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. దీపా, దీపా నీకేమైంది? ఏంటి రక్తం? ఎవరు నిన్ను పొడిచారు? కార్తీక్ బాబు, కార్తీక్ బాబు అంటూ దీప ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక కార్తీక్ దీప దీప అంటూ గట్టి గట్టిగా అరుస్తూ దీపని ఎత్తుకొని గబగబా అక్కడి నుంచి అంబులెన్స్కి ఫోన్ చేసి ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక కార్తీక్ హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్స్ దీపని చెకప్ చేస్తూ ఉంటారు. ఇంకా కార్తీక్ అయితే దీపకి ఇలా ఎలా జరుగుంటుంది, అసలు దీపని ఎవరు కత్తితో పొడుచుంటారు అని కార్తీక్కి ఏమీ అర్థం కాదు. ఇక కార్తీక్ అయితే దీపని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇంతలోకి కాంచన అలాగే అనసూయ ఇంకా శౌర్య ముగ్గురు కూడా గుడి దగ్గర కార్తీక్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాంచన అయితే ఏంటక్క ఇంకా కార్తీక్ దీప రాలేదేంటి? పూజారి గారు అన్ని ఏర్పాట్లు చేశారు, వీళ్ళేంటి ఇంకా రాలేదు అని అంటూ ఉంటే ఇంతలోకి పంతులు గారు పూజకి హోమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా చేతిలో ఉన్న హారతి ఇక అక్కడే ఉన్న హోమగుండంలో పడటంతో హోమగుండం ఒక్కసారిగా బక్కుమంటుంది. అది చూసి ఒక్కసారిగా పంతులు గారు అపశకునం అపశకునం, పూజ మొదలయ్యే ముందు అప్పుడే హోమం ఇలా వెలగటం అపశకునం, ఏంటోనమ్మా ఈరోజు హోమం చేయకపోవడమే మంచిది అని అంటాడు. దాంతో అనసూయకి కాంచనకి చాలా బాధగా అనిపిస్తుంది. ఇదేంటి నా కోడలు ఇంటికి తిరిగి వస్తే ఈ పూజ చేయిస్తారని మొక్కుకుంటే పూజ ప్రారంభించకముందే ఇలా జరిగింది. ఇక కార్తీక్ కూడా దీప కూడా ఇంకా ఇక్కడికి రాలేదు, అప్పుడే ఇలా అయిందేంటక్క అని అంటూ ఉంటే అనసూయ సరే చెల్లమ్మ తర్వాత చేయమని పూజారి గారు చెప్తున్నారు కదా, మనం తర్వాత వద్దాంలే అని చెప్పేసి అంటుంది. ఇక కాంచన అలాగే అనసూయ శౌర్యని తీసుకొని ఇక గుడి దగ్గర నుంచి వెళ్ళిపోతూ కార్తీక్ వాళ్ళకి ఫోన్ చేద్దామని కార్తీక్కి ఫోన్ చేస్తూ ఉంటారు. కానీ కార్తీక్ మాత్రం ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు. దాంతో కాంచన ఇదేంటి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు, చెల్లమ్మ వాళ్ళు బయలుదేరిపోయి ఉంటారు అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేమో అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అదే గుడికి సుమిత్ర అలాగే దశరథ కూడా వస్తారు. వాళ్ళిద్దరిని చూసిన కాంచన ఒక్కసారిగా అన్నయ్య అంటూ దగ్గరికి వెళ్తుంది. ఇక కాంచన దశరథని అలా పలకరించడంతో కాంచన ఇప్పుడెలా ఉన్నావు? ఆ మాట నిన్ను అడగాలన్నయ్య, ఈ దౌర్భాగ్య చెల్లి కనీసం నిన్ను చూడటానికి కూడా రాలేకపోయింది, నన్ను క్షమించన్నయ్యా అని వెనకాలనే సుమిత్ర మాత్రం కాంచన మీద కోపంగా ఉండడంతో కాంచనతో మాట్లాడదు. ఇక దశరథ నాకేం కాలేదు, మీ అందరి ప్రేమాభిమానాలు ఉండగా నాకేమవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సుమిత్ర ఏవండి ఆలస్యమవుతుంది వెళ్దాం పదండి అని వెనకాలనే ఇక కాంచన ఏ వదినా నాతో మాట్లాడవా, నా మీద అంత కోపంగా ఉన్నావా, నీ కోడల మీద ఉన్న ప్రేమ మీ అన్నయ్య మీద లేదు కదా కాంచన, అందుకే వదినా నేను నీతో మాట్లాడట్లేదు అని అంటూ ఉంటే ఇక అనసూయ అలా మాట్లాడద్దమ్మా, అన్నయ్యకి బాలేదని ఈమె ఎంత తల్లడిల్లిందో నా కళ్ళతో చూశాను. అక్కడికి రాలేక ఇంట్లో ఉండలేక తను తిండి తినకుండా ఎంత తపన పడిందో నాకు తెలుసు. దయచేసి కాంచనమ్మని అన్న మాటలు అనద్దమ్మా అని అంటూ ఉంటే ఎలుకకి పిల్లి సాక్ష్యం అంటారు. ఇదేనేమో, ఎప్పుడైతే నువ్వు నీ మేనకోడలు మా ఇంట్లో అడుగుపెట్టారో అప్పుడే ఈ బంధాలకి ప్రశ్నార్థకంగా మారాయిలే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కాంచనకి అప్పుడే కార్తీక్ ఫోన్ చేస్తాడు. ఇక కార్తీక్ ఫోన్ చేయడంతో కాంచన హలో కార్తీక్ అని అనగానే, మమ్మీ మీరు ఎక్కడున్నారు, ఏమైందిరా, అన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, ఏం జరిగింది, మీరెందుకు ఇంకా గుడికి రాలేదు అని అంటూ ఉంటే, మమ్మీ నీతో ఒక విషయం చెప్పాలి, నేను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను, మీరు కూడా ఇక్కడికి రండి. హాస్పిటల్లో ఏంట్రా, ఏమైంది? మమ్మీ అది దీపని ఎవరో తెలియని వ్యక్తి వచ్చి కత్తితో పొడి చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు దీపని హాస్పిటల్లో జాయిన్ చేయించాను, దీప కండిషన్ సీరియస్గా ఉందని డాక్టర్లు చెప్పారు అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన ఫోను కింద పడేస్తుంది. అక్కడే ఉన్న దశరథ, సుమిత్ర, అనసూయకి శౌర్యకి ఏమీ అర్థం కాదు. ఇక అనసూయ, చెల్లమ్మా ఏమైంది, కార్తీక్ బాబు ఏం చెప్పాడు, ఎందుకలా ఏడుస్తున్నావు చెప్పమ్మా, ఏం జరిగిందో, మనకి ఎప్పుడు కూడా ఏదో ఒక దిష్టి తగులుతూనే ఉంటుందేమో, ఆ భగవంతుడు మన జీవితాలతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నాడో అని అంటూ ఉంటే సుమిత్రకి కూడా ఏమీ అర్థం కాదు. ఇక అనసూయ, చెల్లి నువ్వు ఇలా ఏడుస్తుంటే నాకు భయంగా ఉంది, దీపకేం కాలేదు కదా చెప్పు చెల్లమ్మ అని వెనకాలనే అనుకున్నది జరిగిందక్క, దీపని ఎవరో కత్తితో పొడిచారంట, ఇప్పుడు దీప హాస్పిటల్లో ఉందని కార్తీక్ ఫోన్ చేసి చెప్పాడు అని వెనకాలనే సుమిత్ర, దశరథ షాక్ అయిపోతారు. ఇక అనసూయ, ఏంటి దీపని ఎవరో కత్తితో పొడిచారా, ఎవరికుంటుందా పని, మీ అమ్మాయికి తప్ప ఎవరికుంటుందది అంటూ కాంచన అలాగే ఏడుస్తూ అనసూయ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సుమిత్రకి దశరథకి ఏమీ అర్థం కాదు. ఇక సుమిత్ర, ఏంటండి దీపని ఎవరో కత్తితో పొడవటం ఏంటి, నరసింహ అయ్యుంటాడా అని దశరథ అనగానే ఇక సుమిత్ర, వాడు జైల్లో ఉన్నాడని కార్తీక్ చెప్పాడు కదా, మరి అలాంటప్పుడు వాడెందుకు దీపని పొడుస్తాడు, నాకెందుకో అనుమానంగా ఉందండి. ఆ రోజు మిమ్మల్ని గన్తో షూట్ చేసిన అతను కూడా దీప కాదు అని కోర్టులో రుజువైంది, అతనే దీపని కూడా చంపాలనుకున్నాడా, అందుకనే దీప ఈ పరిస్థితిలో ఉందంటారా అని వెనకాలనే దశరథ, ఏమో కాంచన, సుమిత్ర నాకు అర్థం కావట్లేదు, అసలు మన చుట్టూ ఏదో జరుగుతుంది అని చెప్పేసి దశరథ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఆ ఫోన్లో ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఫోన్ వైపే చూస్తుంది. అప్పుడే పారిజాతం అక్కడికి వస్తుంది. ఏంటి అదే పనిగా ఫోన్ వైపు చూస్తున్నావు, గౌతమ్ గాడు ఫోన్ చేస్తానని చెప్పాడా, వాడికి మళ్ళీ ఏ పని అప్పగించావు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం గొంతు పట్టుకుంటుంది. ఏంటి చంపేస్తావా ఏంటి? చంపేయడం కాదు, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆ గౌతమ్ గాడితో నా పెళ్లి చేయడానికి ఎందుకు తాతని, డాడీని, మమ్మీని ఫోర్స్ చేస్తున్నావు? నీకు తెలుసుగా ఆ గౌతమ్ గాడు ఎలాంటివాడు. నాకు గౌతమ్ గాడు ఎలాంటివాడో తెలుసు, అంతకంటే ముందు నువ్వు ఎలాంటి దానివో కూడా తెలుసు. అందుకనే పెళ్ళికి నేనే ముహూర్తాలు పెట్టిస్తున్నాను. గ్రానీ ఏంటే కోపంగా ఉందా? నాకు కూడా అలాగే ఉంది. ఈ మధ్య నాకు తెలియకుండా నువ్వు చాలా చేస్తున్నావు. మర్యాదగా చెప్పు, నా కొడుకు దాసుని కొట్టింది ఎవరు? దశరథని గన్తో షూట్ చేసింది ఎవరు? మర్యాదగా చెప్తావా లేదా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గ్రానీకి నా మీద డౌట్ వచ్చినట్టుంది. ఎలా అయినా సరే గ్రానీ డౌట్ని నేను క్లారిఫై చేయకూడదు. అవును, ఈ నిజం ఎప్పటికీ బయటికి తెలియకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఏంటే నువ్వు ఆ సత్యపండుగారితో కలిసి మాట్లాడటం నేను చూశాను, వాడికి డబ్బులు ఇవ్వడం కూడా నాకు తెలుసు. మళ్ళీ ఎందుకు ఆ సత్యబండిగాడితో కలిసావు? ఎందుకు వాడికి డబ్బులు ఇచ్చావు? అలాగే ఎందుకు వాడిని బెదిరిస్తున్నావు? ఏం జరుగుతుంది చెప్పు జ్యోత్స్న, ఏం చేస్తున్నావు నువ్వు అని వెనకాలనే ఇక జ్యోత్స్న అంటే గ్రానీ సత్యపండుని నేను కలవటం చూసింది, కానీ మా మధ్య డిస్కషన్ మాత్రం గ్రానీకి తెలీదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ గ్రానీకి నిజం తెలియకూడదు అని అనుకుంటుంది. అప్పుడే గౌతమ్ ఫోన్ చేస్తాడు. ఇక పారిజాతం జ్యోత్స్నకి గౌతమ్ ఎందుకు ఫోన్ చేశాడు అని అనుకుంటూ ఉంటే వెంటనే జ్యోత్స్న ఫోన్ లిఫ్ట్ చేసి హలో గౌతమ్ అని అంటుంది. జ్యోత్స్న, నేను చెప్పిన పని అయిపోయింది. ఏంటి నువ్వు అంటుంది? అంటే ఆ దీప చచ్చిందా? అవును, ఇప్పుడు దీప ప్రాణాలతో ఉండదు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న చాలా సంతోషపడిపోతుంది. ఇదంతా విన్న పారిజాతం, ఇదేంటి దీప చచ్చిందా అంటుంది, అంటే ఆ గౌతమ్ గారితో దీపని చంపిస్తుందా? ఏ జ్యోత్స్న, ఏం చేస్తున్నావే నువ్వు? ఆ గౌతమ్ గారితో కలిసి దీపని చంపడానికి మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసావా? అవును గ్రాని, నా చేతికి మట్టికి అంటకుండా ఈ గౌతమ్ గాడు దీపని లేపడానికి అంతా ప్లాన్ చేశాను. అసలు నువ్వేం చేస్తున్నావే? నీకు అర్థమవుతుందా? అర్థమవుతుంది గ్రాని, దీపని అడ్డు తప్పిస్తే ఈ కోట్ల ఆస్తి నాకే అవుతుంది, నా సొంతం అవుతుంది. అలాగే బావ నా భర్త అవుతాడు. ఏమైంది నీకు? ఈ దీపేదో ఈ ఇంటి వారసురాల్లాగా దాన్ని అడ్డు తప్పిస్తే ఈ ఆస్తి నీకొస్తుంది అంటున్నావు. నాకేమీ అర్థం కావట్లేదు, నీకు పిచ్చి పట్టేసింది. మర్యాదగా నిజం చెప్పు గ్రాని, కాసేపు ఆగితే నీకే అంత అర్థమవుతుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే నేను అనుకున్నది ఇన్నాళ్ళకి నెరవేరింది. గౌతమ్ గాడు ఆ దీపని పైకి పంపిస్తే ఇక నాకు బావతో పెళ్ళికి ఈ ఆస్తికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన డాక్టర్ అయితే బయటకు వచ్చి కార్తీక్తో తనకి 3 కత్తిపోట్లు పొడవటంతో బ్లడ్ చాలా పోయింది, అలాగే తను బ్రతకడం చాలా కష్టం, తను ట్రీట్మెంట్కి కూడా తన బాడీ సహకరించట్లేదు అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ కుప్పకూలిపోతాడు. అప్పుడే అనసూయ, కాంచన, శౌర్య అక్కడికి వస్తారు. శౌర్య ఏడుస్తూ, నాన్న అమ్మకేమైంది? అసలు అమ్మ ఎందుకు హాస్పిటల్లో ఉంది? చెప్పు నాన్న, అమ్మకి ఏమైంది నాన్న అని శౌర్య ఏడుస్తూ ఉంటే ఇక కార్తీక్ ఒక్కసారిగా శౌర్యాన్ని పట్టుకొని ఏడుస్తూ హక్ చేసుకుంటాడు. ఇక కాంచన, అనసూయ, నా కోడలికి ఏమైంది? కోడలికేం కాదు కదా, చెప్పు కార్తీక్ బాబు, ఒరే కార్తీక్ చెప్పరా, దీపకేం కాదు కదా అని అంటూ ఉంటే ఇక కార్తీక్ దీపని బ్రతికించుకోవడం కష్టమని డాక్టర్లు చెప్పారు మమ్మీ. దీపని కత్తితో పొడిచి చంపేంత కోపం ఎవరికుంటుంది? నరసింహ కూడా ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు. ఇంకెవరు బాబు, ఆ జ్యోత్స్న అయ్యుంటుంది అని వెనకాలనే ఇక ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. ఇక అక్కడే ఉన్న శౌర్య, అవును నాన్న, ఆ రోజు అమ్మ మీద నా మీద రౌడీలు అటాక్ చేసింది కూడా జో వల్లే. జో అమ్మని స్పృహ కోల్పోయేలా చేసింది, నేను చూశాను నాన్న, ఇది కూడా జోనే చేసుంటుంది అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ చాలా ఆవేశంగా ఇక శివనారాయణ ఇంటికైతే వెళ్తాడు. ఇంకా ఒక పక్కన దీప అయితే అన్కాన్షియస్లో ఐసీయూలో ఉంటుంది. అది చూసి వీళ్ళందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇంకా దశరథ అలాగే సుమిత్ర ఇంటికి వస్తారు. రాగానే శివనారాయణ, అమ్మ సుమిత్ర, గుడికి వెళ్ళి వచ్చాక మీ ఇద్దరు సంతోషంగా ఉంటారనుకుంటే అలా డల్గా ఉన్నారేంటి? జ్యోత్స్న గౌతమ్తో పెళ్ళి ఒప్పుకుంది, అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయినట్టే కదా, ఇక ఏమైందమ్మా అని వెనకాలనే మావయ్య గారితో దీప పరిస్థితి గురించి చెప్పాలా వద్దా అని సుమిత్ర ఆలోచిస్తూ ఉంటే ఇక పారిజాతం, ఏంటి సుమిత్ర, జ్యోత్స్న పెళ్ళి గౌతమ్తో చేయించేస్తే మీ బాధ్యత అయిపోతుంది కదా, సంతోషంగా లేకుండా అలా ఉన్నావేంటి, ఎవరో చచ్చినట్టు అని వెనకాలనే ఇక దశరథ, పిన్ని ఏంటా మాటలు, ఏమైంది దశరథ, ఏదో చావు కబురు విన్నట్టు ఇద్దరు అలా అయిపోయారు అని వెనకాలనే అప్పుడే కార్తీక్ ఇక ఆవేశంగా ఇంటికి వస్తాడు. జ్యోత్స్న జ్యోత్స్న అని చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరికీ ఏమీ అర్థం కాదు. ఇక అందరూ కూడా, ఏ కార్తీక్ ఏంట్రా డైరెక్ట్గా నా ఇంటి గుమ్మంలోకి వచ్చి నా మనవరాల్నే పేరు పెట్టి పిలుస్తున్నావు, ఎంత ధైర్యం ఉంటే నా మనవరాల్నే పిలుస్తావు అని వెనకాలనే ఇక కార్తీక్, చూడండి పెద్ద మనిషి శివనారాయణ గారు, జ్యోత్స్నని పేరు పెట్టి పిలవడం కాదు, ఈరోజు మీ మనవరాలు అంత తేలుస్తాను అని వెనకాలనే సుమిత్ర, కార్తీక్ ఏమైంది, ఎందుకు జ్యోత్స్న మీద కోపడుతున్నావు, ఎందుకు ఇలా ఆవేశంగా అరుస్తున్నావు? ఆవేశం కాదత్తా, ఇది నా గుండెల్లో ఉన్న బాధ. ఏ అన్యాయం చేసిందని దీపని, ఏ అన్యాయం చేసిందని దీపని పొట్టన పెట్టుకోవాలని చూస్తుంది నీ కూతురు, చెప్పు, దీపని ప్రశాంతంగా బ్రతకనివ్వదా నీ కూతురు అని వెనకాలనే అప్పుడే జ్యోత్స్న కిందికి వస్తుంది. ఇదేంటి బావ ఇక్కడికొచ్చి గొడవ చేస్తున్నాడు, కొంపతీసి బావకి నేనే దీపం మీద అటాక్ చేయించానన్న విషయం తెలిసిపోయిందా, ఎట్టి పరిస్థితుల్లోనూ బావకి అలాగే ఇంట్లో వాళ్ళకి డౌట్ రాకూడదు అని జ్యోత్స్న, బావా ఏమైంది, ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు, ఎందుకు ఇలా అరుస్తున్నావు? ఏయ్ నోరు ముయ్యవే, ఇంకా నాటకాలాడమాకు, నిన్ను చూస్తుంటే నాకు చంపేయాలన్నంత కోపం వస్తుంది. ఆపరా, నా మనవరాల్ని చంపుతావా, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను. తాత ఆగు తాత. బావా ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఏమీ తెలియనట్టు నాటకాలు ఆడకు జ్యోత్స్న. నువ్వు చేసిన పనికి అక్కడ దీప ప్రాణాలతో పోరాడుతుంది, దీప బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్పారు. ఇంకా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు.
బ్రతుకున్నంత కాలం దీపని ఏడిపిస్తూనే ఉన్నావు, ఇప్పుడు కూడా దీపని చంపాలని చూస్తున్నావా? ఎందుకు? ఏం తప్పు చేసిందని చెప్పు. ఒకప్పుడు మీ అమ్మ ప్రాణాలు పోతూ ఉంటే తన ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడింది, అందుకనా? లేకపోతే ఈ కుటుంబం ఎప్పటికైనా కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంది అందుకనా అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక కార్తిక్, చూడు జ్యోత్స్న, దీపకి అక్కడ ఏదైనా అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టను. ఏంట్రా నువ్వంటుంది, ఇదొక కొత్త నాటకమా అని చెప్పేసి శివనారాయణ అంటాడు. ఇక కార్తీక్, నాటకం కాదు, మీకు ఈ ఇంట్లో వాళ్ళకు వచ్చిన బాధ తప్ప ఎదుటి వాళ్ళకు వచ్చే బాధ మీకు ఎప్పటికీ అర్థం కాదు. దీపక్ ఏదైనా అయితే మాత్రం తాత ఒక్కరిని కూడా వదలను అంటూ కార్తీక్ కోపంగా వెళ్తాడు. ఇక సుమిత్ర అలాగే దశరథ, శివనారాయణ అందరూ కూడా షాక్ అవుతారు. ఇదేంటి దీపకి ఏదో అవటమేంటి? తాత బావ దీప కలిసి కొత్త నాటకం ఆడుతున్నట్టున్నారు ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి, అందులో ఏది నిజం ఉండదు అని వెనకాలనే ఆపు జ్యోత్స్న, దీప నిజంగానే ప్రమాదంలో ఉంది, దీప ఇప్పుడు హాస్పిటల్లో ఉంది అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా ఒక పక్కన కాంచన అయితే స్వప్నకి చెప్తుంది. ఇక స్వప్న ఆ మాట విని, ఏంటి వదిని ఎవరో కత్తితో పొడిచారా అని వెనకాలనే కాశీ, ఏమైంది తిల్లు, దీపక్కని దీప వదిని ఎవరో కత్తితో పొడిచారంట తిల్లు, దీపక్క ఇప్పుడు చాలా ప్రమాదంలో ఉందని ఇప్పుడే పెద్దమ్మ ఫోన్ చేసి చెప్పింది, అయినా దీప వదినికి ఎందుకు ఇలా అవుతుంది అని అంటూ ఉంటే ఒక్కసారిగా పక్కనున్న దాసుకి మొత్తం గతం గుర్తుకొచ్చేస్తుంది. ఇక వెంటనే, అమ్మ స్వప్న ఏమంటున్నా నువ్వు, దీపని కత్తితో పొడిచారా? ఇప్పుడు దీప ఎలా ఉంది? మావయ్య గారు మీకు గుర్తుందా? దీప వదిన కండిషన్ ఇప్పుడు సీరియస్గా ఉందంట, దీప వదిన హాస్పిటల్లో ఉంది. అవునా? ఈ పని ఖచ్చితంగా రాక్షసి చేస్తుంటుంది. ఎలా అయినా అన్నయ్యతో నిజం చెప్పాలి, దీపని కాపాడాలి, వారసురాలికి అన్యాయం జరగకూడదు అని చెప్పేసి దాసు అయితే ఇక వెంటనే దశరథ అన్నయ్యకి ఫోన్ చేయాలి అని చెప్పేసి దశరథకి ఫోన్ చేస్తాడు. ఇక దశరథ ఫోన్ తీసుకొని, ఇదేంటి ఎప్పుడు లేనిది దాసు నాకు ఫోన్ చేస్తున్నాడు, కొంపతీసి దాసుకి గతం గుర్తొచ్చిందా, అందుకే నాకు ఫోన్ చేశాడా అని చెప్పేసి వెంటనే దశరథ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో దాసు అన్నయ్య, మీతో ఒక విషయం చెప్పాలి, ఎలా అయినా సరే మీరు దీప ప్రాణాల్ని కాపాడాలన్నయ్య. ఏమంటున్నా దాసు? అవునన్నయ్య, మీతో ఒక నిజం చెప్పాలి, ఎలా అయినా సరే ఈ నిజం మీరు తెలుసుకోవాలి. చెప్పు దాసు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? అన్నయ్య, నువ్వు ఇక్కడికి వచ్చేలోపు నేను నిజాన్ని మర్చిపోతానేమో, అందుకే ఇప్పుడే నీకు ఈ నిజం చెప్తున్నాను. అన్నయ్య, మీరు అనుకుంటున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు, మీ కన్న కూతురు దీప. ఇప్పుడు దీపని ఖచ్చితంగా జ్యోత్స్నే చంపాలని చూస్తుంది, ఎందుకంటే ఆ ఇంటి వారసురాలు దీప కాబట్టి. దీప చేస్తే తన ఆస్తి మొత్తం తనకి దక్కుతుందని, కాబట్టి దీపని మీరు ఎలా అయినా కాపాడాలి అన్నయ్య, దయచేసి దీపని కాపాడండి అన్నయ్య అంటూ ఒక్కసారిగా దాసుకి ఏదో పెద్ద సౌండ్ రావడంతో ఒక్కసారిగా ఏమీ చెప్పలేకుండా ఆగిపోతాడు. ఇక దశరథ దాసు దాసు అని అంటూ ఉంటే, ఏంటి ఎవరు, హలో ఎవరు అని అంటాడు. దాసు మళ్ళీ గతం మర్చిపోయినట్టున్నాడు అంటూ దశరథ కాల్ కట్ చేసి, దాసు చెప్తుంది నిజమా? నిజంగానే దీప నా సొంత కూతురా? జ్యోత్స్న నా కూతురు కాదా? జ్యోత్స్న దాసు కూతురా? అందుకే జ్యోత్స్న ఈ నిజం బయటపడకుండా ఉండడానికి దాసుని చంపాలనుకుందా? ఇప్పుడు దీప మీద అటాక్లో కూడా నిజంగానే జ్యోత్స్న పాత్ర ఉందా? నాకెందుకో అనుమానంగా ఉంది. నిజంగానే దీప నా కూతురు అయినప్పుడు దీపని ఎలా అయినా కాపాడుకోవాలి. అవును, ఎట్టి పరిస్థితుల్లోనూ నా కూతురు దీప బ్రతకాలి అంటూ దశరథ అక్కడి నుంచి గబగబా బయలుదేరుతూ ఉంటే సుమిత్ర, ఎక్కడికండి? హాస్పిటల్కి. ఏంటండి? దీపని చూడటానికి. అక్కడికి మీరెందుకండి? దీప మీ ప్రాణాలు తీయాలని చూసింది. అలాంటిది మీరు తన కోసం ఎందుకు వెళ్తున్నారు? దశరథ, నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. నాన్న, దీప నన్ను చంపిందో లేదో ఇంకా రుజువు అవ్వలేదు. అలాంటప్పుడు దీపని అలా వదలటం నాకు ఇష్టం లేదు. దీప ఈ ఇంటి మనిషి ప్రాణాలు కాపాడింది. అలాంటప్పుడు నేను అక్కడికి వెళ్ళకపోతే బాగోదు అంటూ దశరథ బయలుదేరుతూ ఉంటే జోష్నకేమీ అర్థం కాదు. ఇదేంటి డాడీ అక్కడికి వెళ్తున్నాడు? వెళ్ళినా ఏముందిలే, ఆ దీప చస్తుందన్న వార్తతో తిరిగి వస్తారు అని అనుకుంటుంది. ఇక దశరథ అయితే హాస్పిటల్కి వస్తాడు. ఇంతలోకి కాంచన అలాగే అనసూయ కార్తీక్ అయితే దీప కండిషన్ సీరియస్గా ఉండడంతో ఏడుస్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న దశరథ, దీపకేమీ కాదు, నేనున్నాను కదా, దీపకేం కాదు అని అంటాడు. ఇక దీపని చూసి ఒక్కసారిగా దశరథ చాలా ఎమోషనల్ అవుతాడు. దీపని చూస్తుంటే నాకెందుకు ఇంత బాధగా అనిపిస్తుంది? నా కూతురికి బాధగా అన్నట్టు అనిపిస్తుంది ఏంటి? దాసు చెప్పినట్టు నిజంగా దీప నా కన్న కూతురా? అందుకే దీపని ఇలా చూసి నాకు బాధగా అనిపిస్తుందా అని చెప్పేసి దశరథ అయితే ఇంకా అక్కడే ఉన్న డాక్టర్తో మాట్లాడతాడు. ఇక డాక్టర్, తను పొట్టు బలంగా తగలటంతో తన లోపల ఉన్న కిడ్నీ డ్యామేజ్ అయింది. అలాగే బ్లడ్ లోపల ఫ్లో ఎక్కువ పోవడం వల్ల తనకి బ్లడ్ కూడా ఎక్కించాం. కానీ కిడ్నీ డ్యామేజ్ అవటం వల్ల తను బాడీ ట్రీట్మెంట్కి సహకరించట్లేదు. తన కిడ్నీకి మ్యాచ్ అయ్యే వాళ్ళు డోనర్స్ ఎవరైనా దొరుకుతారని ట్రై చేస్తున్నాం అని వెనకాలనే ఇక దాసు, నా కిడ్నీ తనకి మ్యాచ్ అవుతుందేమో చూడండి అని వెనకాలనే వెంటనే డాక్టర్ ఇక దాసు కిడ్నీని చెకప్ చేస్తూ ఉంటాడు. ఇక దాసు కిడ్నీ దీపకి మ్యాచ్ కావడంతో ఒక్కసారిగా డాక్టర్ షాక్ అవుతాడు. ఇదేంటి సార్, ఎంతోమంది కిడ్నీలని చూసాము, కానీ తనకి ఒక కిడ్నీ కూడా మ్యాచ్ కాలేదు. మీరేంటి తన సొంత తండ్రిలాగా మీ కిడ్నీని ఆమెకి మ్యాచ్ అవుతుంది, తను మీ కూతురా అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. ఇక డాక్టర్, ఏం సార్ చెప్పరేంటి అని వెనకాలనే అంటే దాసు చెప్పింది నిజమే, దీప నిజంగా నా కూతురు, అందుకే నా కూతురుకి నా కిడ్నీ మ్యాచ్ అయింది, జోష్నాకి అందుకే నా బ్లడ్ కూడా మ్యాచ్ కాలేదు, అవును అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దీపకైతే దాసు కిడ్నీని అమరుస్తూ ఉంటే కాంచన, కార్తీక్, అనసూయ షాక్ అవుతారు. ఇక కార్తీక్ అయితే, మావయ్య నువ్వు చేసిన త్యాగం నిజంగా గ్రేట్ అంటూ అను అని అంటూ ఉంటే అప్పుడే దశరథ సుమిత్రని శివనారాయణ కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక దశరథ ఇలా దీపకి కిడ్నీ ఇచ్చాడని తెలిసి శివనారాయణకి చాలా కోపం వస్తుంది. నీ ప్రాణం తీయాలనుకున్న రాక్షసికి నీ కిడ్నీ ఎందుకు ఇచ్చావు దశరథ అని వెనకాలనే, నాన్న మీరు అనుకుంటున్నట్టు దీప ఎవరో కాదు నాన్న, నా కూతురు, అందుకే దీపను నిన్ను బ్రతికించుకున్నాను అని అంటాడు. సుమిత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కార్తీక్, అనసూయ అందరూ కూడా షాక్ అవుతారు. ఏంట్రా నువ్వంటుంది? అవును నాన్న, దీప నా సొంత కూతురు, కావాలంటే ఈ DNA test reports చూడండి అని చెప్పేసి DNA reports ఇస్తాడు. అవి చూసిన శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇదెలా జరుగుతుంది? దీప నీ కూతురేంటి? జ్యోత్స్న ఒక్కరితే కదా నీకు సుమిత్రకి పుట్టింది, మరి దీప నీ కూతురు ఎలా అవుతుంది అని వెనకాలనే అప్పుడే అక్కడికి వచ్చిన దాసు, ఎలా అవుతుందంటే 25 ఏళ్ల క్రితం జ్యోత్స్న కళ్యాణికి నాకు పుట్టిన కూతుర్ని, సుమిత్ర వదినకి దశరథన్నకి పుట్టిన కూతుర్ని మా అమ్మ మార్చేసింది. మీ ఇంటి మీద పగ సాధించడం కోసం ఆనాడు మీకు పుట్టిన కూతుర్ని మార్చేసి నా కూతుర్ని వదిన పక్కన పడుకోబెట్టి మీ కూతుర్ని చంపేమని కబేలాకి చెప్పింది. కానీ వాడు చంపకుండా ఆ బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే అక్కడికి కుబేర్ వచ్చి ఆ బిడ్డని పెంచుకున్నాడు. ఆ బిడ్డ ఎవరో కాదు, దీప. అవును, అందుకే దీప రక్తం మీ రక్తం ఒక్కటైంది. అందుకే ఎక్కడ ఉండాల్సిన దీప మీ ఇంటికి తిరిగి వచ్చింది. సుమిత్ర వదిన ప్రాణాల్ని కాపాడింది. ఈరోజు మీ అందరికీ దీప మీ అందరి సంతోషాన్ని కోరుకుంటుంది. జ్యోత్స్న నా కన్న కూతురు, కానీ ఆస్తి కోసం డబ్బు కోసం నా ప్రాణాలు కూడా తీయాలని చూసింది. నన్ను చంపాలని చూసింది ఎవరో కాదు జ్యోత్స్న అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ, సుమిత్ర, దశరథ షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్.